Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన ఒక గుమ్మడికాయ నేను ఒకటి రెండు తీసుకున్నాను, ఒకటి చిన్నగా ఉన్నాయి ఒకటి. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. పైన అంతా బూడిదలా ఉంటుంది కదా, అదంతా పోయేలా శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా కోసుకోవాలి. గింజలు తీసేయాలి. గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు కోసుకొని శుభ్రంగా ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక చారుడు ఉప్పు వేసి మొత్తం అంతా కలిసేలా కలపాలి. మొత్తం ముక్కలన్నీ కలవాలి. ఈ ఉప్పు పసుపు అంతా ముక్కలకు పట్టించాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు ఈ కాటన్ క్లాత్ని దగ్గరగా చేసుకొని మూటలా కట్టుకోవాలి. అప్పుడే వాటర్ వచ్చేస్తున్నాయి చూడండి. ఉప్పు వేసాం కదా, చాలా తొందరగా వచ్చేస్తాయి నీళ్ళు. ఇప్పుడు అంతా దగ్గరగా చేసి ఇలా మూటలా కట్టిన తర్వాత ఒక గిన్నెలో పెట్టి పైన వెయిట్ పెట్టాలి. నేనైతే పళ్ళెంలో చిన్న పళ్ళెం వేసి పెట్టాను. ఒకవేళ మీ దగ్గర బియ్యం జల్లెడ ఉంటే స్టీల్ది స్టీల్ దాంట్లో పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి దీని మీద ఇప్పుడు వెయిట్ పెడదాం. బియ్యం డబ్బా కానీ లేకపోతే వాటర్ టిన్ కానీ పెట్టేస్తే మనకి ఓవర్ నైట్లో వదిలేస్తే మార్నింగ్ కల్లా ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ నీళ్ళన్నీ పారబోసేసేయాలి. నెక్స్ట్ అదే నైట్ మినపప్పు నానబెట్టుకున్నాను ఒక అర కేజీ. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఉదయం నానబెట్టిన పప్పును కూడా రుబ్బుకొని అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, ఒక చారెడు జీలకర్ర వేస్తున్నాను. మీరు ఎంత స్పైసీ కావాలంటే అంత స్పైసీ తీసుకోవచ్చు మిర్చి. ఇవి కూడా మిక్సీ పట్టేసి మార్నింగ్ ఈ ముక్కలు ఒక బౌల్ పెద్ద గిన్నెలో వేసుకొని ఇప్పుడు రుబ్బిన పప్పు రుబ్ గట్టిగా రుబ్బుకోవాలి. పప్పు గట్టిగా రుబ్బితేనే మనకి బాగా వస్తాయి వడియాలు. తర్వాత పచ్చిమిర్చి మిక్సీ పట్టాం కదా, అది కూడా వేస్తున్నాను.
మొత్తం అంతా బాగా ముక్కలు పట్టేలా కలుపుకోవాలి. అన్ని వడియాల కల్లా గుమ్మడికాయ వడియాలు చాలా చాలా బాగుంటాయి రుచులు. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. నేను సరిగ్గా కలపట్లేదని మా వారు కలిపేస్తున్నారు, ఎందుకంటే గుమ్మడికాయ వడకల వడియాలంటే ఆయనకు చాలా ఇష్టం. ఇలా బాగా కలపాలి. మొత్తం రుబ్బంతా దాన్ని పట్టేలా చూసుకొని ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి. ఉప్పు కారం చూసుకొని కావాలంటే వేసుకొని ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని శుభ్రం చేసుకోవాలి. ఎండలో పెట్టి ఇలా చిన్న చిన్న వడియాల్లో పెట్టుకోవాలి. చిన్న చిన్నగానే పెట్టాలి, ఎందుకంటే నూనెలో వేసిన తర్వాత పెద్దగా అవుతాయి. ఇలా ఎండ బాగా ఉంటే నాలుగైదు రోజుల్లో ఎండిపోతాయి. ఇలా బాగా గలగలాడేలా వే ఎండాలి, చాలా డ్రై అయిపోవాలి. ఇలా అన్నీ ఎండలో పెట్టుకున్న తర్వాత ఇక వేయించేసుకోవడమే, రెడీ అయిపోయినాయి గుమ్మడికాయ వడియాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వడియాలు వేసుకోవడమే. ఇలా బాగా పొంగి పెద్దగా అవుతాయి అన్నమాట. ఎంత చిన్నగా పెట్టినా చూడండి ఎంత పెద్దగా అయినాయో. ఇలా కొంచెం కలర్ వచ్చిందాక వేయించాలి. అయిపోయినాయి. పప్పులో సాంబార్లో అన్నిట్లో చాలా చాలా బాగుంటాయి ఇవి వడియాలు. చాలా గుల్లగా ఉన్నాయి చూడండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటాయి. Thanks for watching.